మొత్తానికి కొత్త సినిమాతో వస్తున్న చిట్టి గుర్రం పాపిరెడ్డితో కలిసి సందడి చేయనున్న Faria Abdullah. హైదరాబాద్ అమ్మాయి Faria Abdullah 2021లో తెలుగులో వచ్చిన జాతి రత్నాలు సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈ పొడుగుకాళ్ళ సుందరి. సినిమాలోకి రాకముందు మోడలింగ్, థియేటర్ ఆర్టిస్ట్గా, యూట్యూబర్గా పలు వీడియోలు చేసింది. అలాగే ఓ వెబ్ సిరీస్లోనూ నటించింది. హైదరాబాద్ అమ్మాయి Faria Abdullah 2021లో తెలుగులో వచ్చిన జాతి రత్నాలు సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈ పొడుగుగాళ్ళ సుందరి. అఖిల్ హీరోగా నటించిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమాలో కూడా చిన్న పాత్ర చేసింది. అలాగే నాగార్జున, నాగచైతన్య బంగార్రాజు సినిమాలో స్పెషల్ సాంగ్ కూడా చేసింది. ఈ సాంగ్లో తన డ్యాన్స్తో ఆకట్టుకుంది ఈ బ్యూటీ. తర్వాత వరుసగా సినిమాలు చేసింది, కానీ హిట్స్ అందుకోలేకపోయింది. రవితేజ, రావణసూర, రీసెంట్గా అల్లరి నరేష్ హీరోగా నటించిన ఆ ఒక్కటి అడక్కు సినిమాలు చేసింది. కానీ ఆ సినిమాలు Faria Abdullahకు సక్సెస్ను తెచ్చిపెట్టలేదు. ఇక ఇప్పుడు మత్తు వదలరా 2 సినిమాలో నటిస్తోంది. ఈ సినిమాలో Faria Abdullah గ్లామరస్గా కనిపించనుంది. రీసెంట్గా ప్రభాస్ నటించిన కలికి సినిమాలో ఓ సాంగ్లో ఇలా కనిపించింది, అలా మాయమైంది ఈ చిన్నది. అలాగే ఓ డ్యాన్స్ షోలో జడ్జిగాను చేసింది. ప్రస్తుతం ఈ బ్యూటీ సినిమాల స్పీడ్ తగ్గించింది. తాజాగా గుర్రం పాపిరెడ్డి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఒక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ ఓ రేంజ్లో అందాలు ఆరబోస్తూ ఆకట్టుకుంటుంది. ఈ మధ్యకాలంలో తన అందాలతో ఆకట్టుకుంటుంది ఈ బ్యూటీ. హాట్ హాట్ ఫోటోస్తో సోషల్ మీడియాలో హీట్ పుట్టిస్తుంది ఈ అమ్మడు. తాజాగా వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను కూడా పంచుకుంది.